నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
దేవరకద్ర మండల కేంద్రంలోని ఎంబీఏ స్క్వేర్ నూతన చర్చ్ ప్రారంభోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కల్వరి ఎంబీ చర్చ్ ఆర్ఎస్ వరప్రసాద్ గారు హాజరై నూతన మందిర ప్రారంభోత్సవం చేశారు. అనంతరం ఆయన ప్రసంగిస్తూ, దేవుని మహిమ మందిరంలో ఉండాలి, ఆయనను మహిమ పరిచే వారిగా మనం ఉండాలి. మనమే మిగతా వారికి ఆదర్శంగా, ఇతరులకు మనమే ఆలయంగా కనిపించాలి. ప్రేమ, దయ, కరుణ గుణాలు కలిగి క్రీస్తు మనలో కనిపించే విధంగా ఆదర్శంగా జీవించాలని వాక్య సందేశం చేశారు.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో ఈ ట్యాబ్లెట్ ఆవిష్కరిస్తున్నాను. ప్రభు దీవించుగాక. My house shall be called house of prayer for all nations. Isaiah 56:7. Eshcol MB Church, Devarakadra, a Saturday Church of God, laid on 2/10/2023, dedicated to the glory of God and Mr. K. Bhupati Varma, Engineers, Master, God bless you. అవతల అవతల పాడుదాము రక్షణ దుర్గ మన ప్రభువే లయముగా ఆయన సన్నిధికి నీవు సాయి దేవుడు దేవుగల మహారాజు ఆయన ఆయనవే సముద్రము భూమి ఆయనదే ఆయన. అందరూ లేచి ఉంటామండి.
పాపి పాపనాశక పరమవాస ప్రేమాపూర్ణ వ్యోమపీఠుడా స్వర్ణమయుడా పరిశుద్ధ శరణం శరణం స్తోత్రితుము నీకు మాతృ తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు గోపలవాంటి కన్నులు గోపులవంటి పాపి మిత్రుడ పాపనాశక పరమవాస ప్రేమాపూర్ణ వ్యోమపీఠుడ స్వర్ణమయుడా పరిశుద్ధ శరణం శరణం స్తోత్రితుము నీకు మాతృ తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు గోపలవంటి కన్నులు గోపులవంటి
మహారాజు ఆయన ఆయనవే సముద్రము భూమి ఆయనదే ఆయన. అందరూ లేచి ఉంటామండి. <laughs> దేవుడు నివసించే విధముగా మన యొక్క మందిరాలు ఉండాలి. దేవుడు నివసించాలంటే ఆయన పరిశుద్ధుడు కదా. ఆయన పరిశుద్ధుడు, ఆయన పాపలో చేరక ప్రత్యేకంగా ఉండువాడు, నిర్దోషి, ఆయన నిష్కల్మషుడు. ఆయన మనలో నివసించాలంటే, నివాసం చేయాలంటే మన హృదయం అనేది మనము దేవుని యొక్క రక్తం చేత కడగబడినాం. అనుక్షణం కూడా దేవుని వాక్యం చేత కడగబట్టు మన యొక్క హృదయం అనేది, మన జీవితం అనేది నువ్వు దేవునికి నివాసమైన స్థలముగా ఉండాలి. అలా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేస్తాడు. ఆయన నువ్వు ఎలా ఉండాలో నీ జీవితం పరిశుద్ధాత్మ దేవుని తెలుసు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవునికి దేవుని మనసు తెలుసు కాబట్టి నువ్వు ఎలా ఉండాలో, నీ జీవితం ఎలా ఉండాలో, దేవునికి ఎలా నివాస యోగ్యంగా నీ హృదయం ఉండాలో అది తెలుసు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవునికి నువ్వు అవకాశం ఇస్తే ఆయన యొక్క జీవితాన్ని దేవదేవునికి ఒక ఆలయంగా చక్కగా మలిచే దేవుడు ఉన్నాడు. చక్కగా మలిచే దేవుడు ఉన్నాడు. ఆయన స్వేచ్ఛ ఇవ్వాలి. ఇంజనీర్స్ మేము స్వేచ్ఛ ఇచ్చాం, మంచిది మంచిగా చేయడానికి. అయినప్పుడు ప్రతిదీ అడిగేవారు వారు.